వినరానే సుమా, చేరుని ప్రియ కుమారుడనురా.
వినరానే సుమా, చేరుని ప్రియ కుమారుడనురా.
జ్ఞాననేత్రపద కన్యయుగములు, జ్ఞాననేత్రపద కన్యయుగములు, వనకడల చని మనుడాధిపుడను జ్ఞానసాగర చంద్రుడనురా.
వినరానే సుమా, చేరుని
వినరానే సుమా, చేరుని ప్రియ కుమారుడనురా.
వినరానే సుమా, చేరుని ప్రియ కుమారుడనురా.
సకల చదివితివిరా
ప్రకటితమైన
ధర్మాధుల యందు ప్రకటితమైన ప్రజ్ఞుడనురా.
ధర్మాత్ముల యందు ప్రకటితమైన ప్రజ్ఞుడనురా.
వికల్ప శంపగునను కనర్చదను సుకుమారుడనే సుందరాజముడా జ్ఞానసాగర చంద్రుడనురా.
సుకుమారుడవటి సుందరాసముడు.
వినరానే సుమా, చేరుని ప్రియ కుమారుడను.
వినరానే సుమా, చేరుని ప్రియ కుమారుడనురా.
వినరానే సుమా, చేరుని ప్రియ కుమారుడనురా.
మహామంత్రి,
మహారాజ్, మీ పూర్వస్థితి, మీ జన్మ లక్ష్యం, మీ గ్రామనామము, నివాసము, మీ పట్టణము, మీ జనని జనకుల నామం చెప్ప మీ సభస్థలో చెప్పు మహారాజ్.
మా తండ్రి పేరు సుమత్సేన మహారాజు, మా తల్లి పేరు భద్రాంగి.
భద్రాంగి.
మాది ఒకప్పుడు సాల్వదేశం అనే రాజ్యం ఉండి,
సాల్వా దేశం మీ దేశం.
మా పాలివారు మా తండ్రితో జూదమాడి ఆ జూదములో మా తండ్రిని ఓడించి ఆ రాజ్యాన్ని వాళ్ళే ఆక్రమించుకొని గుంజుకున్నారు. మా తండ్రికి కర్రలు కాల్చి కళ్ళల్లో పెట్టి కళ్ళు పొడగొట్టింది.
అవు
మా తండ్రి గుడ్డివాడు. మా తల్లికి చెవులు వినిపించవు. మా తల్లి పేరు భద్రాంగి, తల్లికి చెవులు వినబడవు, తండ్రికేమో కళ్ళు కనబడవు. మాకు రాజ్యము లేదు, వీర భోజ్యము లేదు. నన్ను 5 ఏళ్ల పిల్లవాడప్పుడు మా తల్లిదండ్రి నన్ను చంకనేసుకొని అడవులకు వచ్చిండ్రు.
అవు
అడవులకు వచ్చి ఈ పర్ణశాల కట్టుకున్నారు. తీగలతో, ఆకులతో, దర్భలతో ఒక పర్ణశాల కట్టుకుని నన్ను భార్గవామణి వద్ద చదివిస్తున్నారు.
చదివిస్తున్నారు. భార్గవ మహాముని వద్ద చదివిస్తున్నారు.
నేను విలువిద్యలు నేర్చుకుంటున్నాను. మా తండ్రి పేరు జుమత్సేనుడు, మా తల్లి పేరు భద్రాంగి, నా పేరు సత్యవ్రతుడు.
మీ అయ్యకు ఈ కళ్ళల్లో ఏమొచ్చిండు?
గురుపములు
గుణపములు కాల్చి కళ్ళల్లో ఒత్తిళ్ళు.
ఎవరు వాళ్ళు? మీ పాలోళ్ళ
శత్రుముఖ
శత్రువులు చిత్రసేన మహారాజు పాలుడు.
అంటే చిత్రసేన మహారాజు కదా, మీ పాలోడు గట్ల చేసినాడు.
అందువల్ల మాకు రాజ్యం లేకుంటైనది, అడవుల పాలైనము, పర్ణశాల కట్టుకున్నాము. నేను చదువుకుంటున్నాను భార్గవాముని యొక్క ఆశ్రమంలో.
నీ పేరేమన్నావు?
సత్యవ్రతుడు.
సత్యవ్రతుడు.
అవును,
భార్గవ మహాముని వద్దను విలువిద్య నేర్చుకుంటున్నావు అంతేనా మహారాజ్?
నేర్చుకుంటున్నాను. అవును. ఇక ఈ యొక్క పాఠశాల యందు జాగ్రత్తగా ఉండు.
ఉంటా.
రా, రా.
మీ
ఓరి ఓరి మంత్రి శేఖర, మంత్రి శేఖర, మంత్రి శేఖర, రథమును శృంగారించరా.
ఎడజీకర ఎడజీకర ఎడజీకర.
మంత్రి శేఖర, రథమును శృంగారించు. వాయువేగమున వెళ్ళి ఆ ద్యుమత్సేన మహారాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడి రావలయును.
అరే రథము మన పాత రథం మొత్తం ఆయనకు దడిసింది, ఎండకి వెళ్ళింది, ఎక్కడి ఎక్కడ ఇరిగిపోయినది, సాటువ పోయింది. రెండు చక్రాలు మాత్రం అవి ఉండే, మిగిలిన రెండే, ఒకటి ఇరుసు మిగిలింది ఇనుపది. కళ్ళు బాకీలు బాగా అయినా నాకు విభృతంగా అయింది మొత్తం వశంగా అది బాకీలు. అది ఎవరు వచ్చి గుంజుతాను నన్ను, గుంజే వరకు నేను ఏం చేయాలని ఆ రెండు మొత్తం గీరలా కుదా పెట్టి కళ్ళు కాదు
అడిగే చెప్పు. ఎక్కడ మన ఇంట్లో రథం ఉంది, క్రొత్త రథం ఉంది, తీసుకునిరా.
కొత్త రథమా? కొత్త రథం
క్రొత్త రథము తీసుకుని రారా.
తెత్తవారా
క్రొత్త రథము. తేరు నడిపించదాను భూరి వెనుక మీరగాను, తేరు నడిపించదాను భూరి వెనుక మీరగాను,
తేరు నడిపించదాను భూరి వెనుక మీరగాను,
దారుణ జనులేకముగను, దారుణ జనులేకముగను, వీరుడాని పగడగాను నెగడగాను తగువాడని చూడగాను, తేరు నడిపించదాను భూరి వెనుక మీర.
అయ్యా మంచంగులు,
ఆ తేరు నడిపించదాను భూరి వెనుక మీరగాను,
నువ్వు ఎడ కూర్చున్నావయ్యా ఈ రథంలో?
రథము లేవు కదా,
నువ్వు ఎడ కూర్చున్నావు రథం మీద?
ఇక కూర్చున్నా, ఇక నీ మీదనే కూర్చున్నా.
అయ్యా నువ్వు వెనక కూర్చో అంటే వెనక కూర్చోపో, ముందరికి రావాలి. ఎట్లా రావాలంటే నా నడి పిచ్చ మీద కూర్చోవాలి.
నడి పిక్క మీద,
గట్లనా?
నడి పిక్క మీద తేరు నడిపించదాను భూరి వెనుక మీరగాను,
చలో గిరా.
తేరు నడిపించదాను భూరి వెనుక మీరగాను,
దారుణ జనులేకముగను, దారుణ జనులేకముగను, వీరుడాని పగడగాను నెగడగాను తగువాడని చూడగాను, తేరు నడిపించదాను భూరి వెనుక మీరగాను,
ఆ తేరు నడిపించదాను భూరి వెనుక మీరగాను.
సూరి కప్పు వచ్చినట్టి గాలి చందమునాను, కాలవేగం తగునను, కాలవేగం
ఇది పని పట్టాలు
ఒరే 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 ఒరే
మలక
ఏమిరా
బలుపు రాడు.
అశ్వములు పైబడ వస్తున్నవి, కారణము దానపాని పెట్టలేదా?
దానపాలు వాటి 2 రోజులు ఇన్ని మొక్కజొన్న కంచె మొక్కజొన్న కంచె ఉంటే
ఆ ఆ గుర్రములకు పచ్చిక మేపవలైను, పప్పు పెట్టవలైను.
ఇప్పుడు దొరుకుతలేదు. లేదు, అవి లేవు.
మరి ఏమి దానపాలు పెట్టావు?
దానపారి లేకపోతే
ఏమి దానపాలు పెట్టావురా?
అయితే ఈ రోడ్ల పోటీ పోతారు చూడు, ఈ డాంబర్ రోడ్ల పోటీ పోతారు కంచెర, Red mix.
ఏంటి Ready mix? Ready mix.
అవ దాని బాప దాన్ని డాంబరు కలిపి ఉడకబెట్టి తోకలు లేవట్టి ఇక ముద్ద పెట్టిన మేత మేత.
గవి తింటే బ్రతుకుతాయా? ఛే! తురగ చతుర్థంబులు మరి మరి పురిగొల్పగాను, తురగ చతుర్థంబులు మరి మరి పురిగొల్పగాను, పేరు నడిపించదాను బోరు వెడక మీరగాను. ఇది ఏ వనంతరము.
అప్పుడు నోడితే కదా నువ్వు వచ్చినప్పుడు బ్రాహ్మణులతోటి.
ఒరే, మీరు బ్రాహ్మణోత్తములు, మీరు వచ్చారు కదా, అప్పుడు నీవు వారిని చూస్తావు. వారి కుటీరము ఎక్కడ ఉందో చూడుము, చూపించుము.
నేను చూసారా ఏరా ఇంకొక తీరా నువ్వు నా ఎంతగా పట్టుకోను
వెళదామా? వెంట వెంట.
అదే ఇది
ఇది ఏనా?
ఇటు రావాలి. ఇక్కడ ఎందుకున్నది? దూరమే ఉన్నది. ఇగో ఇది కుటీరం
ఆకులతో నిర్మింపబడ్డటువంటి కుటీరము ఇదియే కదా?
పర్ణశాల. ఇదే పర్ణశాల. గుడిసె
ఆ కూర్చున్న ఆ గుడిసెలో కూర్చున్న ద్యుమత్సేన మహారాజు.
ఆయన మీ బాధ మన బాధే,
సరి సరి సరి.
ఆయన మన బాధ విచారకొస్తున్న బాధ.
బాంధవా బాంధవా,
స్వామి, ఎవరు మీరు?
నా పేరు అశ్వాపతి మహారాజు.
అశ్వాపతి మహారాజా. ఓ రాజా, మీ యొక్క ఊరు పేరే మందు రయ్యా వినావయ్యా.
ఓ రాజా మీ యొక్క ఊరు పేరే మందు రయ్యా చెప్పవయ్యా.
ఓ రాజా, మీ యొక్క ఊరు పేరే మందు రయ్యా వినావయ్యా.
ఓ రాజా మీ యొక్క ఊరు పేరే మందు రయ్యా వినవయ్యా.
అయ్యా, మీరెవరో కానీ మీకు ప్రతి నమస్కారం చేస్తున్నాను.
ఏమంటుంది?
మీరు ఈ అడవిలో ఉన్నటువంటి సన్నిధానమునకు మీరు ఎవరు? మీరు మీదే ఊరు? మీరెక్కడ? మీరు ఎందుకు వచ్చిండ్రు?
అయ్యా అయ్యా నువ్వు ఆపుకో, సౌండ్ ఆపు. అయ్యా ఇప్పుడు వచ్చుడే ఇప్పుడే కదా మనం అడుగు పెట్టింది.
మా బాంధవుడు. అవును,
సిమాంట ఆయనకు తొలుసూరు అన్నట్టు క్షేమానికి మనం వస్తే అయినా మనమేం క్షేమ గురించి వచ్చినాం.
వచ్చాము.
అత్తే నీ బావ అంటాడు కదా, ఓ రాజా నీ అక్క
అమ్మా
నీ మీద నేనెక్క.
అంటాడు. ఓ రాజా నీ అక్క నీ మీద నేనెక్క, నా మీద నువ్వెక్క బావగారు అన్నాడు.
అలా కాదురా, అలా కాదు.
ఇప్పుడు అన్నాడు అదే మాట.
ఓ రాజా మీ యొక్క ఊరు పేరు, ఓ రాజా మీ యొక్క ఊరు పేరు ఏంటో చెప్పుమని అంటున్నాడు.
అయితే నేను అనుకున్నా, ఓ రాజా నీ అక్క నీ మీద నేనెక్క అన్న ఇద్దరం కలిసి వాని మీద ఎక్క.
మరి నీవు అక్క అంటావు ఏంట్రా? తప్పు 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 తప్పు.
అయ్యా, మీ ఊరెక్కడా?
మా ప్రదేశం వారి
అయ్యా
మాద్రాదేశం
వినవయ్యా.
అయ్యా
మా దేశమందురు అయ్యా మాధవయ్యా.
మాత్రదేశం వాడి మా దేశమందూరు అయ్యా వినవయ్యా.
మా దేశం వాణి మా దేశమందురు అయ్యా
బాంధవా,
అయ్యా,
వినవయ్యా.
నా పట్టణపు పేరు మాతృదేశం అంటారు. మాతృదేశమును సస్యశ్యామలంగా ధర్మము నాలుగు పాదములు నడిపించటువంటి నా పేరు అశ్వాపతి మహారాజు. నా పట్టణము మాతృదేశం అంటారు.
ఆహా, మాద్రాదేశమా?
అవును.
వచ్చినారు మీరు
అడవి అందు
అడవి అందు.
మీరు ఎందు వచ్చినారు
ఎందుకొరకు మీరు ఇందు వచ్చినారు మీరు అడవి అందు.
ఎందుకొరకు మీరు ఎందు వచ్చినారు ఇందు అడవి అందు.
అయ్యా, మీది మాద్రాదేశం అన్నారు. మరి మాద్రాదేశము నుండి ఈ అడవిలోన ఈ లేళ్ళు డుప్పులు గజములు గండబేరుండ పక్షులున్నటువంటి స్థలమునకు ఇది కీకారణ్యము. ఇది ఈ అడవిలోన మేము గూడారములు వేసుకొని నివసించుతున్నాము. ఆకులు అలములు పండ్లు కాయలు కసలులు తినుకుంటున్నాం.
అవునా?
మీరు ఎందుకు వచ్చిండ్రు?
అశ్వపతని పేరు అతివాణ్ణి వచ్చి నానో నిజముగాను.
అష్టపతి నా పేరు అతివాని చెదను మన్నించు దయాలు.
అశ్వపతని పేరు అతివాని వచ్చి నానో దయాలు.
అశ్వపతి నా పేరు అతివాని చెదను మన్నించు
ఓ మహారాజా, నా పేరు అశ్వపతి మహారాజు.
దయాలు.
నాకు లేక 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 ఆ భగవంతుని పేరును వ్రతమాచరించిన ఒక్కగానొక్క కుమార్తె జన్మించాది.
ఆహా,
ఆమె పేరు సావిత్రి. ఆమె యుక్త వయస్కురాలయ్యాది. ఎవరిని పెళ్లి చేసుకోను నేను. ద్యుమత్సేన మహారాజు కుమారుడైన సత్యవ్రతుని తప్ప వేరే వారిని పెళ్లి చేసుకోరని నా బిడ్డ అంటుంది. ఇంత చెప్పినా వినక నీ కుమారుని వరించాది. కాబట్టి నా అతివను ఇవ్వడానికి వచ్చాను, నన్ను మన్నించండి. నీ కుమారునికి నా బిడ్డనిస్తున్నాను.
నా కుమారుడికి మీ బిడ్డనిచ్చడానికి నిశ్చయించుకొని నా సన్నిధానికి వచ్చిల్లా.
అవునవును.
ఎద్దులమయ్యి మేము అడవిలో ఉన్నాం మేము ముగ్గురము.
ఎత్తులమయ్యి మేము అడవిలో తిరుగుతున్నాము.
ఎతులమయ్యి మేము అడవిలో తిరుగుచున్నాము ముగ్గురాము.
చేతులమయి మేము అడవిలో తిరుగుతున్నాము.
అయ్యా ఓ అశ్వాపతి మహారాజా, మీ బిడ్డను నా కొడుక్కిచ్చటానికి నిశ్చయించుకొని ఇక్కడికి వచ్చింది. కానీ ఎతులమంటే ఒక మునీశ్వరుల తరీక మేము ఈ అడవిలో తిరుగుతున్నాము. నేను, నా భార్య, నా కొడుకు ఈ అడవిలో ఉన్నటువంటి వారికి, ఎతుల తరీకున్నటువంటి వారికి నీ బిడ్డనే ఇవ్వడమేంది? మీరెక్కడా, మేమెక్కడా?
ఎత్తులము అంటే ఒక భిక్షగాళ్ళ విధంగా, ఒక సన్యాసుల విధంగా ఉన్నాము మేము. ఇటువంటి పేదరికము కలిగినటువంటి వాళ్ళము. మీరు ధనికులు, సమస్త ధనకనక వస్తు వాహన వజ్రవైడూర్య భోగభాగ్యములు కలిగినటువంటి వాళ్ళు. మీరు ఏమి లేని నిరుపేదము, మాకిస్తే బాగుండదు వలదు అని పలుకుతున్నావా?
అవును స్వామి. ఎతుల పైన సాధువులపై ప్రేమ
సాధువులపై ప్రేమ సావిత్రికి కలిగి నాదో నిన్ను నేడు
కలిమిలేములు రెండు కలయ చీకటి వెన్నెలయ్యా.
కలిమిలేములు రెండు కాబట్టి నాను అయ్యా వినావయ్యా.
కలిమిలేములు రెండు కలయ చీకటి రెండు
కలిమిలేములు రెండు కలయ చీకటి వెన్నెలయ్యా.
మహారాజా, మేము ఏమి లేనటువంటి నిరుపేదమన్నావు. కలిమిలేములు రెండు, చీకటి వెన్నెల. కొన్నాళ్ళు చీకటి ఉంటుంది, కొన్నాళ్ళు వెన్నెల ఉంటుంది. కలిమిలేములు రెండు సమానమే కదా. మీరు శ్రీమంతులైనా మీరు శ్రీమంతులని నన్నంటున్నావు. కలిమిలేములు రెండు సమానమే. అటువంటి ఏమి లేనటువంటి వారిని వరించాది నా కుమార్తె సావిత్రి. అందుకని మా పైన దయ ఉంచి, మా పైన ప్రేమ కల్పించి నా కుమార్తెను నీ కుమారునికి చేసుకో.
నీ బిడ్డను మా కుమారుడికి చేసుకోమందువా?
అవునవును.
ఇదిగో మీ బిడ్డను అంటే మీరేమో ధనవంతులు,
ధనము శాశ్వతం కాదు, బలము శాశ్వతం కాదు.
మీరు శ్రీమంతులు, మీరు సంపన్నులు. మీతోటి ఏం చేయాలంటే మాతో సరిదు, మీతో సరిదుగడము మాకు కాదు.
అయ్యా యుమత్తేన మహారాజా,
సంపన్నులు మీరు సాగాదు మీతోటి మాకు వియామును.
సంపన్నులు మీరు సాగదు మీతోటి మాకు కలవాంగల్యము.
సంపన్నులు మీరు సాగాదు మీతోటి మాకు నేడు నేడు.
సంపన్నులు మీరు సాగదు మీతోటి
అయ్యా, మీరు సంపన్నులు, ధనము కలిగిన వారు, ధాన్యము కలిగిన వారు, భూములు, జాగలు, రథాలు, గోటకాలు, అశ్వాలు, సకల సంపత్తు కలిగినటువంటి సేనా పరివారము చేత ఉన్నటువంటి వారేమో మీరు.
మేము సాధులు,
అడవిలోన మేము ఒక సాధుల వలె ఈ అడవిలో ఆకులు అలములు తిరుక్కుంటా ఒకరోజు అలము పండ్లు పలాదులు ఏదో తిని తినకుండా ఈ అడవిలో ఉన్నాము.
సాధుల వలె.
మీకు మాకు సంబంధం ఎట్లా కుదురుతుందయ్యా? మీ అటువంటి సంపన్నులకు సంపన్నులకే సంబంధం కుదురుతుంది.
అయ్యా ఒక మాట, సాధువులపై ప్రేమ సావిత్రికి కలిగి నాదో నిజముగాను.
సాధులపై ప్రేమ సావిత్రికి చాలా
మహారాజా, సాధులపై ప్రేమ సావిత్రికి మీ పైన ప్రేమ కలిగాది. మీరు సాధుల వలె ఉన్నా నేను అతడిని తప్ప వేరే వారిని పెళ్లి చేసుకోను నాయన అని పలుకుతుంది. అతడిని సత్యావ్రతుని తప్ప, ఒకవేళ సత్యావ్రతుని నాకు పెళ్లి చేయకపోయినా విషమైన దాగి చస్తాను, ఉరి పెట్టుకోనైనా చస్తాను, నా ప్రాణము త్యాగము చేస్తాను, నా ప్రాణమే తీసుకుంటాను అతన్ని పెళ్లి చేయకపోతే గరళము గ్రోలు చనిపోతానని అంటుంది నా కుమార్తె.
ఏమో అయ్యా నీ ఇష్టము మరి.
కాబట్టి మా పైన దయ ఉంచి నా కుమార్తెను మీరు చేసుకోండి. సాధుల వలె ఉన్నా మీ మీదనే ప్రేమానురాగాలు ఉన్నారు.
అయ్యో, సావిత్రికి సత్యవ్రతుడే కావాలను అతడు తప్ప అన్యులను చేసుకోనని ఆమె వలుకుచున్నది. అందునిమిత్తమయ్యా నా బిడ్డ చెప్పినటువంటి మాటలను బట్టి మా సన్నిధానమునకు వచ్చిందా.
అవును.
సరే, ఒక్క మాట, నా కుమారుడు భార్గవాముని ఆశ్రమమునకు వెళ్ళిండు, అక్కడ చదువుకుంటాడు, ముని ఆశ్రమంలోన చదువుకుంటున్నాడు.
ఏమి చదువుకుంటున్నాడు,
ఇక మీరు మీ పట్టణం మీరు వెళ్ళిపోండి, మా కుమారుణ్ణి పిలిపించి ఇట్లా సంబంధం వచ్చింది నాయన, అశ్వాపతి మహారాజాట, సాల్వాదేశము
పరిపాలించు.
అశ్వాపతి మహారాజాట, ఆ అశ్వాపతి మహారాజు బిడ్డ సావిత్రిదేవి నీ పైన ప్రేమ చెందిందట, నిన్నే చేసుకుంటుందట, మరి నీ ఇష్టం ఎట్లున్నది బిడ్డ అని నా కొడుకుని అడిగిన
నేను అడుగుతా.
సరే,
తర్వాత మీకు ఎట్టి వర్తమానమైనా మేము చెప్పగలుగుతాము.
మీరు పేదలని పలుకుతున్నారు కదా, ధనకనక వస్తువాహనములు.
మీది మాద్రాదేశము కదా.
అవును, ధనకనక వస్తువాహనములు మీకేమీ లేకున్నా సర్వస్వము నేనే ఇచ్చి నా కన్యదాత గృహములో ఘనవైభవంగా పెళ్లి చేసి సాగనంపుతాను.
సరే
అన్నీ నేనే, సర్వస్వము నేనే ఇస్తాను.
సరే మహారాజా, ఇక మీరు వెళ్ళండి.
ధన్యోస్మి, ధన్యోస్మి, వెళ్ళి వచ్చేదని.
నా కుమారుని పిలిపించుకొని ఇట్టి వర్తమానం చెప్తా.
సరే సరే
చెప్పినాక ఒకవేళ చేసుకుంటానంటే ఇక అది దైవ చిత్తము.
సరే.
మునిబాలక, నీవు వెళ్ళి భార్గవాముని ఆశ్రమంలోన నా కుమారుడు సత్యవ్రతుడున్నాడు, అతన్ని ఇక్కడికి రప్పించు.
అయ్యా అతన్ని రప్పించాలా?
అయ్యా, మీ తండ్రి జుమ్మత్సేన మహారాజు ఆయన దగ్గరికి ఆట నువ్వు రావాలట మీ తండ్రి దగ్గరికి.
ఓహో, మా తండ్రి గారు ఈరోజు ఆశ్రమానికి రమ్మని నిన్ను పంపించాడా?
రమ్మని ఆగిస్తుంది, నన్ను పంపించింది.
సరే, మా నాన్నగారి బాగోగులు చూడక చాలా కాలమైంది, అక్కడికి వెళ్ళి అమ్మను నాన్నను చూసొద్దాం.
చూసి వస్తాం, పోదాం.
పోదామా? అరమణ. కరుణా సగార నన్ను కరుణించి నేలరా, కరుణా సగార నన్ను
కరుణించి నేలరా కరుణాసగారనన్ను,
కరుణించి నేలరా, కరుణా సగార నన్ను
కరుణించి నేలరా కరుణాసగారనన్ను,
శరణు శరణ్యుడాను జగదేక వీరుడా, శరణు శరణ్యుడాను
జగదేక వీరుడా శరణు శరణుడా,
జగదేక వీరుడా, శరణు శరణ్యుడాను.
జగదేక వీరుడా శరణు శరణుడాను.
మా తండ్రి గారు నన్ను పిలువనంపుతున్నాడు. మరి మా తండ్రి కళ్ళు లేనంత మాత్రాన సంస్కారం లేనివాడు కాదు. సంపద లేకపోవచ్చు కానీ సంస్కారం ఉన్నవాడు, సర్వం తెలిసినవాడు నా తండ్రి. మరి మా తండ్రి నన్ను ఏమడుగుతాడు? చదువులో ఏమైనా ఎలా చదువుకున్నావని చదువులో మర్మమే అడిగి తెలుసుకుంటాడో, బాగోగులు అడిగి తెలుసుకుంటాడు. అందుకే చదువులో మర్మమేమి సాధించి.